Praise Lord. దేవుని వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 10వ వచనము. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదవై ఉండదు. దావీదు తన గొర్రెలను కాపాడుకోవటానికి సింహాలతో కూడా వేటాడాడు, సింహాలతో కూడా పోరాడాడు, సింహాలను జయించాడు. ఇటువంటి సింహాల పరిస్థితి, సింహాలు ఎంత పౌరుషంగా ఎంత బలంగా ఉంటాయో తనకు తెలుసు. సింహాలు మనకి శక్తిని లేకపోతే మన యొక్క సౌకర్యాలకి పోల్చబడి చెప్పబడింది. దావీదు ఇటువైపు సౌలు నుంచి అటువైపు ఫిలిస్తీ రాజు నుంచి తప్పించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఇటువంటి సందర్భంలో చాలా నిరుత్సాహంగా తన శక్తిని కోల్పోయి లేదా తన సౌకర్యాలు ఏమీ లేనటువంటి పరిస్థితిలో తను ఈ కీర్తన రాసినట్టు మనకు కనపడుతుంది. అటువంటి సందర్భంలో కూడా దేవుణ్ణి నేను ఆశ్రయించాను, దేవుడు నాకు సహాయం చేశాడు. సింహం పిల్లల లాంటి అంతవంటి శక్తివంతమైనవి కూడా ఒకవేళ ఆకలిగా ఉంటాయి, లేకపోతే వాటికి ఏమి తోచదు. కానీ నేనైతే దేవుణ్ణి ఆశ్రయించాను, నా దేవుడు నాకు సహాయం చేశాడని. దావీదు ఎంతో శ్రమలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నాకు దేవుడే సహాయం చేస్తాడు, దేవుని వల్ల నేను నడుస్తున్నానని చెప్పడం ఎంతో ఆశ్చర్యకరం. రాజకోటలో రాజభోగాలు అనుభవించాల్సిన దావీదు అరణ్యంలో అరణ్య పరిస్థితుల్లో తిరుగుతున్నాడు. అక్కడ ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఈ విషయమై మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. మన చుట్టూ అరణ్య పరిస్థితులు ఉన్నాయి అన్నప్పుడు దేవుడు మనల్ని వదిలిపెట్టాడని చెప్పి మనం అరణ్యాన్నే చూస్తాం. కానీ మనం రాజసింహాసనానికి చెందిన వాళ్ళం. దేవుడు ఎలాగైతే దావీదుని అరణ్యంలో కూడా పోషించాడు, తనకి ఎటువంటి ఇబ్బంది రాకుండా అక్కడ కూడా దావీదు అరణ్యంలో దేవునికి కృతజ్ఞత తెలుపు రాస్తున్నాడు. కాబట్టి మన అరణ్య పరిస్థితుల్లో దేవుణ్ణి మర్చిపోకూడదు, దేవుని స్తుతించాలి. దేవుడు ప్రతి క్షణం మనల్ని కనిపెట్టి మనల్ని కాపాడుతాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధుడు అయిన యేసయ్య, మా ప్రతి అరణ్య పరిస్థితులు కూడా నీకు తెలుసయ్యా. నిన్ను ఆశ్రయించు వానికి ఏ మేలు కొదువై ఉండదని దావీదు రాశాడు నాయన. అటువంటి గొప్పగా మేము కూడా మిమ్మల్ని స్తుతించడానికి మా చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితులను కూడా మార్చుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.